అంటున్నారని వచ్చేసామండి. ఇక రాజమండ్రి పై నుంచి రైలు కింద నుంచి లండన్ నుంచి లడికిన రాత్రే వచ్చేసానండి. నేను వస్తా వస్తా దొరగారు మీ కోరికని గుమ్మడికాయ అంత బంగారాన్ని తీసుకొస్తుంటే కుక్క ముట్టుకోకుండా కుక్క తోక ముట్టుకుంది విజయవాడ బస్ స్టాండ్. కుక్క తోక ముట్టుకున్న బంగారం మళ్ళీ మీరు ముట్టుకుంటారా లేదని ఏడుగురి పాలాలు పెట్టించేసి ఏట్లో పడేపించానండి. మూడు కోట్లు తీసుకెళ్లి మురికాలలో పడేసా. మా ఇంట్లో కోట్లు కుక్కలు తింటుంటాయండి, లక్షలు లక్కలు తినేస్తుంటాయి, ఏలు ఎలుకలు తినేస్తే చిల్లర చీమలు తినేసేస్తుంటాయి. ఇక కాగితాలు కట్టుంటే కాగితాలు తీసుకెళ్ళిపోతారు. మాకు పొయ్యిలో ఎండి ఇంట్లో బంగారం ఉందండి. కాకపోతే ఇంట్లో వాళ్ళు ఎసట్టోకి బియ్యం లేక ఎండిపోతున్నారండి. గురుగారు మీకు ఏమన్నా డబ్బుకి కానీ ధాన్యానికి కానీ ఏమన్నా లోటుగా ఉంటే మాకు కబురు చేయండి, మేము పంపించేస్తాం. మా అడ్రస్ మండలం మతి యాగారం, దాని పక్కనే ఉండదండి, మల్లెడుగు పక్కన పిల్లడుగు మా ఊరు.
మల్లడి దగ్గర పిల్లడి.
దానికి మా అడ్రస్కి సాయంకాలం ఉత్తరం రాసేసి పోస్ట్లో అయిపోకుండా పొయ్యిలో వేసేయండి. మీరు పరిగెత్తుకుంటూ వచ్చేసి పంటకాలం కాడ పదింటికి నించోండి, నేను మూడింటికి మురుకాలలో కనిపించేస్తా డబ్బు. పగిలిపోయిన వాడ మీద వచ్చేస్తుంది పది కోట్లు మరి డబ్బు. అక్కడ బుట్టతో తీసి తట్ట మీద ఆరబెట్టుకుంటాం. అబ్బో మేము చదువులో కాడ బాగా పాస్ అయ్యామండి. నేను చదువు సంకల వరకు చదివానండి, గుడింతాలు గుండెల్లాగా వచ్చేసింది. పాఠాలు పాదాల వరకు వచ్చేస్తే ఇంగ్లీష్ ఈదులు అమ్మడ పరిగెట్టేసింది. చదువు ఎక్కువైపోయి అబ్బాయి గారి సంతకం పెడతాం మర్చిపోయాను. సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళి ఉద్యోగం అడిగానండి. రాత్రి రాజీవ్ గాంధీ గారు రాసిచ్చారు, ఈ ఊళ్ళో ఉద్యోగం ఎక్కడైతే సంతకాలు చేసే పని ఉండదండి. ఈ ఊళ్ళో ఉద్యోగం రాసాక ఒక పని దొరికిందండి. ఈ మధ్యన ముసలి ముసలి వాళ్ళంతా ఉండకూడదని పొద్దున్నే మా డిపార్ట్మెంట్కి ఆర్డర్ వచ్చింది. ముసలి ముసలి వాళ్ళు ఉన్న కాడి నుంచి అత్తాకోడళ్ళు పోట్లాడుకుంటున్నారండి. అత్తాకోడళ్ళు పోట్లాడుకుంటే అత్తలు అడుగులో పడిపోతుంది, కోళ్ళు వచ్చి గొంతులో పడిపోతుంది, మామయ్యలు మంచం ఎక్కేస్తుంటే అల్లుడు అటుకు మీద కూర్చుంటున్నాడు. అందుకని ముసలి ముసలి వాళ్ళందరినీ తీసుకెళ్ళి మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర చేర్పిస్తున్నాం. అక్కడ ఐటమ్ డాన్స్ బ్రేక్ డాన్స్ చేపిస్తున్నాం ముసలి వాళ్ళకి. అబ్బో గురుగారు, దానికి దసరా పండుగ రోజున మా ఊళ్ళో ఏప్రాల పందాలు వేపిస్తున్నా నాపరాల మీద.
ఆ,
ఏప్రాళ్ళు ఏప్రాళ్ళు పోట్లాడుకుంటే నాపరాళ్ళు బద్దలైపోయినాయండి గురుగారు. ఇప్పుడు సమరాత్రి గారు వెళ్ళి సౌండ్ చేస్తుంటే, మునసూపు గారు వెళ్ళి ముడేస్తుంటే, కర్ణం గారు వెళ్ళి కాగితాలు రాస్తుంటే, ప్రెసిడెంట్ గారు వెళ్ళి పెళ్లి చేసేస్తున్నారు. ఇప్పుడు ఆ పెళ్లి భోజనాలకు ఎక్కించి రమ్మని మా ఇయ్యంకుల వారు ఊపిలేని విమానాన్ని పంపించారండి.
ఊపలేని మా
విమానానికి ఊరు చివరికి వచ్చాక ఊపు ఎక్కిపోయి కృష్ణానదిలో పడిపోయింది. నేను వచ్చి మీ ఊరు బాజార్లో పడిపోయింది. ఇవాళ ఛార్జీకి మీరు ఒక ఐదు వందలు ఆరు వందలు ఇచ్చారంటే ఛార్జీ డబ్బులు పెట్టుకొని వెళ్ళి కాఫీ కాకినాడ వెళ్ళి కాఫీ తాగి అక్కడ మీ పేరు పేపర్లో వేసేస్తామండి.
అక్షరాల్లో కూడా వేసేస్తాం.
ఈ సారి గారు ఇప్పుడు రాబోయే కాలానికి కాబోయే సీఎం గారు.
ఆ, ఆ, అలాగే అలాగే అలాగే.
ఇక మీ పేరు పేపర్లో వేయించేస్తానండి. ఈనాడు పేపర్లో వేయించానంటే ఆంధ్ర జ్యోతులు అక్షరాలు లేకోకుండా వచ్చేస్తుంది.
అలాగే.
ఇక చదువుకున్న వాళ్ళు చదువుకోవచ్చు, చదువు లేని వాళ్ళు చదువుకోవచ్చు. దొరగారు మన ఊరంతా ఖాళీగా ఉందని సాయంకాలం మన ఊరు కాలువలో కరువు మీటింగ్ పెట్టిస్తున్నా, మీరంతా కాడ వచ్చేయండి. ఇప్పుడు కాలువలో కరువు మీటింగ్ పెట్టించి నూతిలో టిక్కెట్లు ఇప్పించి ఏట్లో సినిమా చూపించి బుడమేట్లో చూపిస్తున్నా బుర్రకథ. అక్కడ నీటి మీద తామరాకులేసి తామరాకుల మీద కుర్చీలేసి కుర్చీల మీద కూర్చోబెట్టించి మనిషికి యాభై వేలు లోన్ ఇప్పించేస్తున్నానండి.
యాభై వేలు లోను.
ఇచ్చేస్తాను.
దొరగారు ఇప్పుడు మాకు ఏడు అంతస్తుల మేడ, పాతిక పాడి గేదెలు, పది మంది పాలేళ్ళు, ఏడు దున్నపోతులు ఉంటాయండి మా ఇంట్లో. పొద్దున్నే లెగిస్తే పాడి గేదెలు పాలన్నీ పిండేసి పాలేళ్ళ పోసేస్తాం. దున్నపోతుల పాలు మా ఇంట్లో వాళ్ళకి ఎగజూర్రే కానీ దిగజూరు ఉండదండి. గురువుగారు మాకు ఎగసాయం ఏమైనా తక్కువ ఉందనుకున్నారా? ఏట్లో ఏడు వందల ఎకరాలు మాదేనండి, సముద్రంలో సగం వాటా ఉంది. పల్లాను పాతిక ఎకరాలు ఉంటే విజయవాడ కృష్ణానదిలో బ్యారేజ్ కట్టే పక్కన యాభై ఐదు ఎకరాలు నా పేరునే ఉందండి. నేను వాటిలో ఏమేమి పండిస్తున్నాను అనుకున్నారు? ఈ మధ్య జనాలంతా ఎక్క ఎక్కాలంటుంటే ఎక్కుళ్ళు వచ్చేస్తున్నాయి, బీబీట్లు తింటే షుగర్లు వస్తున్నాయి, చిట్టి బోరు తింటే చిందులు వేస్తున్నారు, మగసిర్లు తింటే మతులు పోతున్నాయి అని చెప్పి ఇప్పుడు నేను చీమలతో సముద్రం మధ్యన దున్నిచ్చి, నక్కలతో నారు తెప్పించి, చుంచులతో ఊడిపిచ్చి, ఎలుకలతో కోపిచ్చి, కాకులతో కాటా పెట్టిస్తే ఎకరానికి తొంభై ఐదు బత్తాలు పడుతుంది తోకలేనట్టు. మీకేమన్నా కావాలంటే చెప్పండి, సాయంకాలం ఆఫీస్ కాడికి వస్తాను, ఒక లారీలో ఒకటి మీ ఇంటికాడ పంపించేసి మరి పంపించండి. మళ్ళీ మా ఆఫీస్ టైం అయిపోతుంది.
కోట్లు వచ్చినా కొదవ లేదు, లచ్చలకు వచ్చినా కరువు లేదు. కోట్లు కుక్కలు తినేసినా, లచ్చలు నక్కలు తినేసినా కానీ మేము కాఫీ తగ్గలేకుండా కాకినాడ వెళ్ళిపోవాలి, భోంచేస్తాకి బొమ్మ వెళ్ళిపోవాలి, నిద్ర చేస్తాకి నీలగిరి వెళ్ళిపోవాలి. ఈ మధ్యన ఏది కుదరదు.
మరి గురువుగారు పంపించండి.